sarapaka లో నేను ఉన్నప్పుడు, ఇంత పెద్ద ఐటీసీ కంపెనీ మన పక్కన ఉన్నప్పుడు, ఈ sarapaka లో నివాసం ఉంటున్నటువంటి పేద ప్రజల పిల్లలు గవర్నమెంట్ పాఠశాలలో చదువుతా ఉన్నారు. గవర్నమెంట్ పాఠశాలలో చదువుతా ఉంటే మన దగ్గర ఇండియాలో, ఏషియాలో నెంబర్ టూగా ఉన్న కంపెనీ పేపర్ మనకు దొరకట్లే బయట. నేను ఒకటే చెప్పాను కంపెనీ యాజమాన్యానికి, మేము ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలంతా కూడా మీ దగ్గర పనిచేస్తా ఉన్నారు కాబట్టి ఈ sarapaka ప్రాంతంలో ఉన్నటువంటి మా పేద ప్రజల యొక్క పిల్లలకి పాఠ్య పుస్తకాలు ఏదైతే గవర్నమెంట్ ఇస్తా ఉందో నోటు పుస్తకాలు మీ ద్వారా ఇవ్వాలని చెప్పేసి నేను అప్పీల్ చేశాను. దానికి వాళ్ళు పైన ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుకుంటా పోయి విద్యాజ్యోతి అనే కార్యక్రమాన్ని రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించి ఏటికి ఇవాళ sarapaka లో గవర్నమెంట్ పాఠశాలలో ఇచ్చుకుంటూ వచ్చారు. దానికి కూడా ఇంకొక విషయాన్ని తీసుకొచ్చారు. చిన్న చిన్న పాఠశాలలు ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఆ ప్రైవేట్ పాఠశాలలు ఏమో పెద్ద కార్పొరేట్ స్థాయి కావు, అవి చిన్న చిన్న ప్రైవేట్ పాఠశాలలు. మరి ఇక్కడ ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన పిల్లలు అక్కడ చదువుతున్నారు కాబట్టి ప్రైవేట్ పాఠశాలలు చదివే పిల్లలకు కూడా ఇవ్వాలని చెప్పి అప్పీల్ చేశాను. దాన్ని కూడా వాళ్ళు శిరసా వహించి sarapaka లో ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రైవేటు పాఠశాల పిల్లలకు కూడా పాఠ్య పుస్తకాలతో పాటు ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిన పుస్తకాలతో పాటు నోటు పుస్తకాలను కూడా ఇప్పించే కార్యక్రమాన్ని చేశాను. అది నేటికి జరుగుతుందనే విషయం మీకు తెలిసిందే.